హలో అండి, కార్తీక మాసం అయితే అయిపోయింది. పోలమ్మ స్వర్గానికి వెళ్ళే రోజు వచ్చేసింది కదా. సో దానికైతే నేను 31 ఒత్తులు వదులుకోవాలి కదండి. దానికి సంబంధించి ఒత్తులు నానబెట్టుకుంటున్నాను. 31 ఒత్తు ఎందుకంటే రోజుకొక ఒత్తు చొప్పున 31 రోజుకి 31 ఒత్తులు అయితే వెలిగించి దీపాన్ని అయితే వదలాలి. దాంతో కార్తీక మాసం అయితే పూర్తవుతుంది. ఈ 31 ఒత్తు ఎందుకంటే నెలంతా ఒక్కరోజు కూడా దీపం పెట్టకపోయినా ఈ ఆఖరి రోజు ఈ దీపాన్ని ఎవరైతే వదులుతారో వాళ్ళకి కార్తీక మాసం నెలంతా దీపం పెట్టిన ఫలితం అయితే వస్తుందండి. సో దీనికి సంబంధించి అయితే ఒక కథ కూడా ఉంది కార్తీక పురాణంలో. సో దాన్ని అయితే మీకు చెప్తున్నాను. ఈ కథ విన్నాకండి ఖచ్చితంగా మీరు ఆఖరి రోజు దీపం పెట్టకుండా అయితే ఉండరనమాట. ఎందుకంటే నేను కూడా ఆ కథ విన్నాకే చేయటం మొదలుపెట్టాను, అంత పవర్ఫుల్ అనమాట. సో ఆ కథ అయితే ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఒక ఊర్లో ఒక చాకలావిడ ఉందంటండి. ఆవిడకి నలుగురు కోడళ్ళంట. ఆ నాలుగో కోడలి చిన్న కోడలి పేరే పోలమ్మ అనమాట. పోలి అమ్మ. ఆ పోలమ్మకి ఏమైందంటేనంటండి, ఈ చిన్న కోడలు పక్కనెట్టి మిగిలిన ముగ్గురు కోడలు అత్తగారు కలిసి కార్తీక మాసం చేసుకుందామని చెప్పి నిర్ణయించుకున్నారంటండి. పాపం పోలమ్మ కూడా నేను చేసుకుంటానంటే, నువ్వెక్కడ ఇంట్లో పనులన్నీ చెయ్యాలి కదా, నువ్వు చెయ్యొద్దు, మేము చేసుకుంటామని చెప్పి ఒక్కరోజు కూడా ఆగకుండా శుభ్రంగా ముగ్గురు కోడళ్ళు అత్తగారు కలిసి కార్తీక మాసం అయితే మొత్తం నెలంతా చేసేసారంటండి. ఆఖరి రోజు అయితే వచ్చిందంట. ఇంకా పాపం పోలమ్మ కూడా నాకు నెలంతా చేసుకునే అదృష్టం లేదు అని చెప్పి బాధపడుతూ వాళ్ళకి ఏం కావాలో అన్నీ శుభ్రంగా అందిస్తూ ఉండేదంట. ఆఖరి రోజు అయితే వచ్చింది. కాలువ కాడికి శుభ్రంగా తోటి కోడళ్ళు అత్తగారు కాలువ కాడికి వెళ్ళిపోయాక పోలమ్మ కనీసం ఈ ఒక్క రోజన్నా నేను దీపం పెట్టుకోవాలి అని చెప్పి రాత్రి మజ్జిగ చిలక కొట్టిన వెన్న ఉంటుంది కదా, సో ఆ వెన్ననైతే తీసుకుని దీపం ప్రమిద చేసి దాంట్లో దీపం పెట్టి కుండీలో అయితే వదులుతుందంటండి. ఆ కుండీలో వదలగానే విపరీతమైన వెలుగు వచ్చేస్తుందంట. ఆ వెలుగు చూసి భయం వేసేసి అత్తగారికి కానీ తెలిస్తే చంపేద్ది, ఇప్పుడు నన్ను తిట్టేద్ది బాబోయ్ అని చెప్పి భయం వేసేసి గబగబా ఏం చేస్తుందంటే అక్కడ ఉన్న గంప మూసేద్దంటండి. ఆ గంప మూసేసిన ఆ వెలుగు ఆగడం కాదు కదా, ఆ బెజ్జాల్లోంచి కూడా విపరీతమైన వెలుగు వచ్చేస్తూ ఉంటుందంట. ఈలోగా అక్కడ ఉన్న ఊర్లో వాళ్ళందరూ చూసి, ఏంటి పోలమ్మ ఇంటికాడ నుంచి అంత వెలుగు వచ్చేస్తుంది, పోలమ్మ ఇంటికాడ నుంచి అంత వెలుగు వచ్చేస్తుంది అని చెప్పి అత్తగారు తోటికోడలు అందరూ వచ్చి చూసి కాడికి అక్కడ పుష్ప విమానం వచ్చిందంటండి. ఎందుకు వచ్చిందంటే పోలమ్మని స్వర్గానికి తీసుకెళ్ళడానికి వచ్చిందనమాట. అది చూసిన తోటికోడలు అత్తగారులో, ఇదేంటిది దీన్ని ఎలా తీసుకెళ్తారు, ఇది ఒక్కరోజు కూడా దీపం పెట్టలేదు మీకు, మేము నెలంతా చేసేసాము, మమ్మల్ని తీసుకెళ్ళరా అని చెప్పి అడుగుతుందంటండి. అప్పుడు విష్ణుదూతలు అయితే ఏమని చెప్తారంట, మిమ్మల్ని తీసుకెళ్ళడానికి మీరు పెట్టడానికి పెట్టిన ఒక్కరోజు కూడా భక్తితో పెట్టలేదు, ఈ పోలి ఒక్కరోజు దీపం పెట్టినా సరే సరే భక్తితో వెలిగించింది అని చెప్పి అని అంటారంటండి. సో అదనమాట రీజను. సో లాస్ట్ రోజు అంత పవర్ఫుల్ అయింది, అందుకు లాస్ట్ రోజు దీపం పెట్టుకోవడం మట్టుకు మర్చిపోవద్దు.